వానాకాలం వచ్చినా చలికాలం వచ్చినా బట్టలు అయితే బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఒకసారి నేను చెప్పినట్టు ఈ ట్రిప్ ట్రై చేయండి. వన్ ఇయర్ అయినా సరే మీకు బట్టలు అనేవి బ్యాడ్ స్మెల్ అస్సలు రావు. నేను చూపిస్తున్నట్టు ఇట్లాగా చిన్న ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకోండి. దీనికి నేను చూపిస్తున్నట్టు పిన్నీస్తో కానీ సూదితో కానీ సన్నగా బొక్కలు అయితే పెట్టుకోండి. తర్వాత మూడు అగరబత్తులు అయితే తీసుకొని ఇట్లాగా రోల్తో అయితే కొంచెం దంచారనుకోండి, ఆ బ్లాక్ అంతా పోతుంది. దీన్ని ఒక రోల్లో వేసుకొని నెక్స్ట్ నాఫ్తలిన్ బాల్ అయితే వేసుకోండి. దీన్ని కలరా ఉండలు అంటారు. నెక్స్ట్ అలాగే మూడు కర్పూరము, కొంచెం జవాది పౌడర్ అయితే వేసుకొని దీన్ని మెత్తగా అయితే దంచుకోండి. చాలా మంది జవాది పౌడర్ స్మెల్ రాదంటారు, కానీ చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ నాలుగు కలిసిన తర్వాత ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ స్మెల్ వల్ల బట్టలు మనకి బ్యాడ్ స్మెల్ రావటం, అలాగే పురుగులు చెదలు ఇట్లాంటివి పట్టకుండా కూడా ఉంటాయి. దంచిన దీన్నంతా ఆ డబ్బాలో అయితే వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మనము కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బట్టల షెల్ఫ్లో కానీ, లేకపోతే ఇలా కొత్త బట్టల దగ్గర కానీ, జెంట్స్ బట్టల దగ్గర కానీ, పిల్లల బట్టల దగ్గర కానీ పెట్టుకున్నారనుకోండి, మంచి వాసన అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.